హాయ్, హలో, నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్. గౌరవ సుప్రీంకోర్టు ఈ మధ్యకాలంలో disabled స్టూడెంట్స్కి యాక్సెసిబిలిటీ కల్పించాలని ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పుని ఇవ్వడం జరిగింది. అయితే మీరు disabled పర్సన్సా? మీరు రకరకాల స్కూల్స్, కాలేజీలకు ఇంజనీరింగ్, ఇంటర్మీడియట్ డిగ్రీ లేదు ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్ళకు మీరు వెళ్తున్నారా? డిజేబుల్స్ అయి ఉండి మీరు మిగతా పిల్లల్లాగా స్కూల్కు, క్లాస్ రూమ్లకి లేదు కాలేజీలకు వెళ్ళలేకపోతున్నారా? అయితే ఆ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటే మీరు ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. సంబంధిత కాలేజీలకు, మేనేజ్మెంట్కు ఆదేశాలు ఇప్పించేటటువంటి ఏర్పాటు చేస్తాం. స్కూళ్ళల్లో, కాలేజీలలో ఈ disabled స్టూడెంట్స్ మిగతా పిల్లల్లాగా, మిగతా విద్యార్థుల్లాగా పోయి చదువుకునేటటువంటి ఒక అవకాశం కల్పించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది. దాన్ని అమలు పరిచినటువంటి కాలేజీల మీద, యాజమాన్యం మీద చర్యలు తీసుకునేటువంటి ఒక అవకాశం కూడా ఉంది. అందుకనే మీరు మీ సంబంధిత జిల్లా కలెక్టర్లకు, సంబంధిత మేనేజ్మెంట్కి దరఖాస్తులు పెట్టండి. ఒకవేళ అట్లాంటి అవకాశం ఇవ్వకపోతే మీరు మా దృష్టికి తీసుకురండి. ఒక న్యాయవాదిగా యాక్సెసిబిలిటీ కల్పించేటటువంటి ఏర్పాట్లు మేము చేస్తాం. దానికి సంబంధించినటువంటి చర్యల గురించి మేము ఫైట్ చేయడానికి మీ అందరి వైపు నుంచి ఉన్నాం. Thank you.